పవన్ కళ్యాణ్ గారు అన్ని విషయాలు తర్వాత మాట్లాడుతున్నారు కాని అసలు పిఠాపురంలో గెలుస్తావా లేదా అన్నది ముందు నిర్ణయించుకో పోటీ చేస్తున్నది ఇరవై ఒక్క శాసనసభ స్థానాలు రెండు లోక్ సభ స్థానాలు పార్టీ పెట్టి అయింది పూర్తిగా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులను సమకూర్చుకోలేకపోయావు అది ఒక దౌర్భాగ్య పరిస్థితి ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి అభ్యర్థుల్ని తయారు చేసుకోలేకపోయావు అదొక దౌర్భాగ్య స్థితి బూత్ కమిటీ బూత్ లెవెల్ కార్యకర్తలను తయారు చేసుకోలేకపోయావు అదొక దుర్మార్గ రాజకీయ పరిస్థితి పాపం నీ జన నీ వెంట నడుస్తున్నారు వాళ్ళకి దండం పెట్టాలి నీ మీద అభిమానంతో వాళ్ళు నడుస్తున్నారు తప్పితే పార్టీ మీద అభిమానం కాదు నువ్వు పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి తాకట పెట్టేశావని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు హోల్సేల్ గా నీ సామాజిక వర్గాన్ని కూడా మరో సామాజిక వర్గానికి తాకట్టు పెట్టడానికి సిద్ధపడిపోయావని కూడా ప్రజలందరూ అనుకుంటున్నారు నామినేషన్ వేశారు పిఠాపురంలో తల్లిదండ్రులు అన్నయ్య వదిన ఏదో మీకు అప్పు ఇచ్చింది కదా వదిన గారు సురేఖ గారు చిరం చిరంజీవి గారి భార్య సురేఖ గారు మీకు అప్పిచ్చారు కూడా కదా ఆవిడ అటువంటి వాళ్ళ ఆశీస్సులు ఎవరూ తీసుకోకుండా గారి ఆశీస్సులు తీసుకున్నావు అంటే నీ రాజకీయ భవిష్యత్తు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయ భవిష్యత్తు పవన్ కళ్యాణ్ చేతిలో లేదు అని రాష్ట్ర ప్రజలకి స్పష్టంగా చెప్పేశావు నీ రాజకీయ భవిష్యత్తు చంద్రబాబు నాయుడు చేతిలో పిఠాపురం నియోజకవర్గంలో గెలుపు ఓటములు వర్మ చేతిలో ఉన్నాయి అంతే కదా గెలిచావు అనుకో వర్మ నన్ను గెలిపించాడని చెప్పుకోవచ్చు అప్పుడేంటి తెలుగుదేశం మాజీ నాయకుడే కదా ఆయన తెలుగుదేశము వర్మ నన్ను గెలిపించాయని చెప్పుకోవచ్చు ఓడిపోయావనుకో తెలుగుదేశము వర్మ నన్ను ఓడించారు కావాలని ఓడించారని చెప్పుకోవచ్చు ఇది నీ స్ట్రాటజీ రెండు జగన్ దగ్గరున్న లక్ష కోట్లు ప్రజలవే జగన్ గారు నా దగ్గర లక్ష కోట్లు ఉన్నాయని చెప్పారు ఆయన నిన్నే కదా ఆయన చెప్పింది ఆయన ఆశనంతా కలిపి ఐదు వందల అరవై ఆరు కోట్లు ఐదు వందల డెబ్బై కోట్లు అని చెప్పారు కదా ఆయన అఫిడవిట్ లోనే చూపించారు కదా లక్ష కోట్లు ఉన్నాయని నువ్వు ఎట్లా అంటావు ఎందుకు అసత్య ప్రచారం చేస్తావు ఎందుకు అసత్య ప్రచారం చేస్తావు చెప్పు రాష్ట్ర ప్రజలకు వివరణ ఇది ఒకప్పుడు ఇల్లు గడవడానికి కూడా కష్టంగా ఉందంటూ జగన్ తండ్రి రాజశేఖర రెడ్డి చెప్పారు ఎవరితో చెప్పారు నీతో చెప్పారా జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పారని చేస్తున్నావు పచ్చి అబద్ధం చెప్తున్నావు నువ్వు కాదు నీ అన్నయ్య కూడా పుట్టకముందే వైఎస్ రాజారెడ్డి గారికి అంబాసిడర్ కారు ఉంది వాళ్ళు మైనింగ్ బిజినెస్ లో ఉన్నారు నువ్వు పుట్టకముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుల్బర్ గుల్బర్గా కాలేజీలో ఎంబీబీఎస్ చదివారు హాస్టల్లో ఉంటూ వాళ్ళకి మైనింగ్ వ్యాపారం ఉన్నది సొంత హాస్పిటల్ ఉన్నది ఇది పేదలకు ఉచితంగా పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించే హాస్పిటల్ ఉన్నది వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక సీలింగ్ భూములనో పట్టాభూములు అనేటువంటివో డి పట్టాభూములు లాంటివి అటువంటివన్నీ కూడా దాదాపు నాలుగు వందల ఎకరాలు గవర్నమెంట్ కి స్వాధీనం చేశారు పూట గడవడానికి కష్టంగా ఉందని నీతో చెప్పారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎందుకంటే ఆయన స్వర్గస్థులయ్యారు ఆయన వివరణ ఇచ్చుకోవడానికి టైం లేదు పాప ఆయన లేరు ఇచ్చుకోలేరు ఆయన అందుకని అభాండం వేసేశావు రాష్ట్ర ప్రజలు అన్నారనుకో పవన్ కళ్యాణ్ తల్లిదండ్రులు రోడ్డు మీద తినే తినేవాళ్ళని ఎంత ఫీల్ అవుతావు నువ్వు బాధ కలుగుతున్నా బాధ కలగదా నీకు పవన్ కళ్యాణ్ ఎందుకు చనిపోయిన వాళ్ళని స్వర్గస్సుల మీద కూడా అభాండాలు వేస్తావు అలాంటి రాజశేఖర రెడ్డి తనుడైన జగన్ దగ్గర ఇప్పుడు లక్ష కోట్లు ఉన్నాయంటే అవన్నీ ప్రజల సొమ్ములే అని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నారు జగన్మోహన్ రెడ్డి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి ఎవరు చెప్పారు నీకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా భారతమ్మ చెప్పిందా ఎవరు చెప్పారు నీకు ఆ సొల్లు కబుర్లు చెప్తుంటాడే నారా చంద్రబాబు నాయుడు ఆయన అన్నాడు నా దగ్గర లక్ష కోట్ల రూపాయలు రాస్తుందని నంజాల బహిరంగ సభలో చెప్పాడు ఓటుకు ఐదు వేలు వీటికి కొనగలనని చెప్పాడు ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పాల బ్యాంకుల్లో ఉన్నది మన డబ్బు బ్యాంక్ మేనేజర్ చైర్మన్ దాని కాపలాదారులు కానీ వాళ్ళు ఆ సొమ్ముని తమ ఇష్టానుసారం ఖర్చు పెడతామంటే మనం ఊరుకుంటామా అలాంటిది ఒక ముఖ్యమంత్రి మనందరి కష్టాన్ని మనం కట్టిన పన్నుల డబ్బును సాక్షి పత్రిక కోసం ఖర్చు పెట్టారు ఒక్కో వాలంటీర్కు రెండు వందల ముప్పై నెలలు అయితే ఆ పత్రికను కొనాలన్నారు అలా ఈ ఐదేళ్లలో మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు వెచ్చించారు పచ్చి అబద్ధం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రజ్యోతి పేపర్కి ఆనాడు పేపర్కి సీబీఎన్టీవీకి ఫైవ్ టీవీకి వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చాడు వెయ్యి కోట్ల పైనే ఇచ్చాడు చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తున్నా ప్రశ్నిస్తా అన్నవాడు ఎందుకు ప్రశ్నించాల చంద్రబాబు నాయుడిని జగన్ ఎన్నో కేసుల్లో పదేళ్లుగా బెయిల్ బెయిల్పోయి ఉన్న ముఖ్యమంత్రి సొంత చెల్లికే గౌరవం ఇవ్వని వ్యక్తి చెల్లిని వ్యక్తిగత జీవితాన్ని తన మనుషులతో సోషల్ మీడియాలో తిట్టించారు రేపొద్దున మీ జోలికి రానని చెప్పగలరా అని ప్రశ్నించారు తల్లిదండ్రులని నీ అన్నని వదిని మీ అన్నగారి కూతుళ్ళని అందరినీ బదారికిడ్చినటువంటి పచ్చ మీడియాతో పచ్చ పార్టీ నాయకుడు నాయకులతో తిరుగుతున్నావు కదా ఏమైంది మీ అన్నగారు పార్టీ పెట్టిన ప్రజారాజ్యం పార్టీని కూడా జెండా పీకేయాలని చెప్పి వార్తలు రాశారు అది గుర్తులేదా నీకు పరిటాల రేపు పవన్ కళ్యాణ్కి గుండు కొట్టించాడని చెప్పి ప్రచారం చేశారు అది గుర్తులేదా నీకు రాజకీయాల్లో పోరాడాలనే కోరికకు ఎస్సీ జెడ్ కారణమని పవన్ కళ్యాణ్ వెల్లడించారు రాజశేఖర రెడ్డి ఎస్సీ జెడ్ ప్రారంభించారు కాకినాడ సజిలో పరిశ్రమలు స్థాపిస్తాం యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తామని రెండు వేల తొమ్మిదిలో పదివేల ఎకరాలు తీసుకున్నారు రైతులను రోడ్లు పడేశారు ఇది కూడా అబద్ధమే పదివేల ఎకరాలు తీసుకున్నారు ఆయన పేరు మీద రాసుకున్నారు రా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేకపోతే జగన్ జగన్మోహన్ రెడ్డి పేరు మీద రాశాడా ఏం రాయలేదే ప్రభుత్వాధీనంలోనే ఉన్నాయి అవి ఏ ఊరికి వెళ్తే నువ్వు బాపట్లో వెళ్తే బాపట్లో పుట్టానంటావు తెనాల వెళ్తే తెనాలలో బుట్టానంటావు చెరాల వెళ్తే చరాలలో పుట్టానంటావు నెల్లూరు వెళ్తే నెల్లూరులో అనంతపురం వెళ్తే అనంతపురంలో విశాఖపట్నం వెళ్తే విశాఖపట్నంలో కాకినాడ వెళ్తే కాకినాడలో గుంటూరు వెళ్తే గుంటూరులో నరసరావుపేట వెళ్తే నర్సరావుపేటలో ఎక్కడికి వెళ్తే ఆ ఊళ్ళో ఈ ఊళ్ళోనే నేను పుట్టానంటావు ఏ గ్రామంలోకి వెళ్తే ఆ గ్రామంలో ఈ ఊళ్ళోనే ఈ గ్రామంలోనే నేను చదువుకున్నానని చెప్తావు నువ్వు ఆ ఆస్తులన్నీ నీవేనా ఆ గ్రామాల్లో ఉన్న ఆస్తులన్నీ నీవేనా ప్రతి రైతుకు ప్రతి ఒక్కరికే న్యాయం జరిగే వరకు కూటమి బాధ్యత తీసుకుంటుందని హామీ ఇచ్చారు ఎస్ఈ జెడ్లో ఇంకా ఎందుకు పరిశ్రమలు పెట్టలేదని అడిగితే కోడి పొదగలేదు గుడ్డి లేదని మంత్రి చెప్పారు వైకాపా కోడి కాదు కట్లపాము దాని గుడ్లు అదే తినేస్తుంది ఓహో కొంచెం కొ పాలిష్డ్గా చెప్పావా అది నీకు నీకు అనుభవిస్తుంది పవన్ కళ్యాణ్ అది నీకే అనుభవిస్తుంది నీ పక్కన తిరిగే నారా చంద్రబాబు నాయుడు గారికి అనుభవిస్తుంది అది రాష్ట్ర ప్రజల్లో విషబీజాలు నాటాలనుకుంటున్నారు మీరు రాష్ట్ర ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు మీరు కాదు అసత్యాలు ప్రచారం చేయకండి ఓకే ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే అంత కోపం ఎందుకు నీకు నీకేం అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన దళిత మైనారిటీ కాపు రెడ్డి వెల్లమ కమ్మ బ్రాహ్మణ వైశ్య క్షత్రియ అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి కూడా క్రిస్టియన్ ముస్లిం అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నాడే నీ జనసేన పార్టీ కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అంజాయి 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 అది గుర్తుపెట్టుకో ఆర్థికంగా నీ పార్టీ కార్యకర్తలని చంద్రబాబు నాయుడు గారి పార్టీ కార్యకర్తలకు కూడా ఆర్థికంగా ఆదుకున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ చూడడం మతం చూడడం కులం చూడడం ప్రాంతం చూడడం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు అరవిందో నుంచి నేను పార్టీ ఫండ్ తీసుకోలేదు మీరు అభిమానంతో ఇచ్చిన రూపాయే నాకు లక్షతో సమానం అభిమాని అభిమాని డబ్బులు ఇస్తే తీసుకుంటారట ఆయనేమో జోలు పట్టుకుని అడుక్కుంటాడు ఈయనేమో అభిమానులను అడుక్కుంటారు కార్యకర్తలను మీరే నాకు తెచ్చివ్వండి అని అడుగుతున్నారు ఈయన పవన్ కళ్యాణ్ గారు మీకు మీరు నడిపే రాజకీయ పార్టీలకు దండం బాబు అని చెప్పి తెలుగు ప్రజలు రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారేమో మాకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లలో వేసి మా ఆర్థిక సంక్షేమం చూస్తూ ఉంటే మీరు మమ్మల్ని అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు కానీ మమ్మల్ని అడుగుతున్నారు డబ్బులు ఇమ్మని ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు ఇటువంటి కబుర్లు ఆపేసేయి ఇటువంటి ప్రసంగాలు మానేసాయి పవన్ కళ్యాణ్ గారు ओके जय हिंद